మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
అసలు నిజంగా కొత్త డిజైన్ అప్డేట్ చేస్తారు.
ఇచ్చు
అసలు ఎంత బాగుందో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది. ఇందులోని వీవింగ్ జరీ లైన్స్ వచ్చి డైలీ యూజ్ గురించి ఇవి నాన్ స్టాప్గా తీసుకుంటున్నారు చాలామంది.
ఓకే,
చాలా బాగుంటుంది క్వాలిటీ.
శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. టూ సైడ్స్ కూడా మనకి షార్ట్ చిన్న బోర్డర్ ఇచ్చేసారు.
ధర్మవరం సిల్క్ పట్టులో మీనాకారి డిజైన్లోని కొత్త డిజైన్ అండి.
శారీ చూడండి ఎంత బాగుందో, చక్కగా టూ సైడ్స్ కూడా మనకి ఆ బోర్డర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చక్కగా
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి, నెంబర్ 1.
చాలా చాలా బాగుంది సార్ నిజంగా.
మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్
శారీ డిజైన్ అయితే లైట్ వెయిట్ పట్టు మీనా అండ్ మనకి సెల్ఫ్గా ఇట్లా వచ్చినాయి, అంటే సెల్ఫ్ జరీ లైన్స్ ఉన్నాయి, దాని మీద మళ్ళీ మీనా కర్రీ.
ప్లస్ జరీ లైన్స్లోనే మీనాకారి ఉంది మొత్తం. 3D బార్డర్లో మంచి మంచి ప్రింట్స్, మంచి మంచి డిజైన్స్ శారీ విత్ బ్లౌజ్లో వస్తుందండి.
మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అండ్ సీక్వెన్స్ కూడా వచ్చేసింది. సో ఇక్కడ శారీ అయితే చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సూపర్ క్వాలిటీ చాలా బాగుంది. స్పెషల్ ఆఫర్ రేట్లో పెట్టానండి, only 510 rupees.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి the best collection అయితే ఇచ్చేసినాము. ప్రీవియస్ వీడియోస్లో మంచి మంచి కలెక్షన్ చూపించండి, చాలా బాగా రెస్పాన్స్ కూడా వస్తూనే ఉంది, ఇంకా కంటిన్యూ తీసుకుంటున్నారు.
అవును, కంటిన్యూగా తీసుకుంటున్నారు.
సో ఈరోజు అయితే నిజంగా వెరైటీస్ ఈసారి కూడా అదిరిపోయినాయి, అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తున్నాయి.
అదిరిపోయే ఐటమ్స్
pattu sarees, చక్కగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అన్ని రకాలు మీరు ఈ వీడియోలో చూడొచ్చండి, స్కిప్ చేయకుండా చూడాలి వీడియో అయితే మాత్రం.
చాలా ఉన్నాయి. అంటే ఒకసారి మాతో కస్టమర్ అటాచ్ అయిన తర్వాత ఇంకా లగన్ షా సారీస్ వాళ్ళేమో వదలట్లేదు.
అవును
ఎందుకంటే డైలీ కొత్త కొత్త వెరైటీస్, డైలీ వేడివేడి పకోడీ ఐటమ్స్, అలాంటి వెరైటీస్, అలాంటి మోడల్స్ మీకు కావాలంటే రావాలి మీరు లగన్ షా సారీస్కి.
అవును సార్, అవును.
లగన్ షా సారీస్కి రావాలంటే అడ్రస్ తెలియాలి. మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో Raymond showroom, Kashish showroom, DFR showroom, అవన్నీ షోరూమ్స్ లైన్. ఆ లైన్లో ఒకటే లెఫ్ట్లో ఒకటే గల్లీ, ఒకటే వీధి ఉందండి. ఆ వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్కి రావడానికి చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, లేకపోతే మీకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటే మీకు కనబడుతుంది Help Line Number. వెంటనే Help Line Number కూడా మీరు కాల్ చేసుకోవచ్చండి. okay Madam, ఈరోజు మేడం ఐటమ్స్ వెరైటీస్ చాలా ఉన్నాయండి.
Okay sir. so ఈరోజు ఫస్ట్
ఫస్ట్ ఐటమ్ మీకు చూపిస్తా చూడండి.
ఓకే,
డోలా ఫాయిల్ చాలా రోజుల నుంచి మనం గ్యాప్ ఇచ్చామండి, ఎందుకంటే న్యూ డిజైన్స్ అప్డేట్ చేయాలని.
అవును.
ఈరోజు న్యూ డిజైన్ అప్డేట్ అయిందండి, చాలా బాగుంది. కొత్త కలర్ మ్యాచింగ్లోని చూడండి, ఇచ్చోండి.
ఓకే, పళ్ళునా అసలు నిజంగా కొత్త డిజైన్ అప్డేట్ చేస్తారు.
ఇది ఎలాగా కొంగు ఇచ్చోండి,
అసలు ఎంత బాగుందో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంది. అంటే పట్టు స్టైల్లోని గ్యాప్ బార్డర్ ఉంది, పట్టు హెవీ బార్డర్ ప్లస్ మీకు మంచి రిచ్ పళ్ళు స్టైల్లో కొంగు ప్లస్ బ్లౌజ్.
అవును, ఇది బ్లౌజ్.
ఓకే సార్.
మెయిన్ ఏంటంటే మాకు ఇది క్వాంటిటీ సేల్ ఎందుకుందంటే మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం.
అవును సార్.
ఇందులోని క్వాలిటీ ప్లస్ ఇప్పుడు న్యూ కలర్ రేంజ్, కొత్త కలర్ రేంజ్ అండి.
ఓకే.
చూడండి చాలా బాగున్నాయి కలర్స్ అన్ని, పేస్ట్
అన్నీ బాగున్నాయి సార్. చక్కగా క్రీము, రెడ్, అసలు different colour combinations,
new colours. Plus ఏంటంటే పేస్టల్ పైన మళ్ళీ డార్క్ బార్డర్ వచ్చిన తర్వాత ఇంకా లుక్కే మారిపోతుందండి, చాలా బాగుంటుంది.
dark borders వచ్చినాయి. ఇది కూడా చూడండి, వైట్కి చక్కగా పింక్.
ఈ గ్రే కలర్ చూడండి, 8 colours the matching set అండి.
8 colours sir. Okay sir.
చూడండి Only 275 rupees, 275, 75.
మరి cost sir? Only for 275, 275 రూపాయలండి.
నెక్స్ట్ ఐటమ్ ఈ వెరైటీ ఇప్పుడు బాగా నడుస్తుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులోని వీవింగ్ జరీ లైన్స్ వచ్చి డైలీ యూజ్ గురించి ఇవి నాన్ స్టాప్గా తీసుకుంటున్నారు చాలామంది, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే.
చూడండి
అది పళ్ళు అండి. చూసారు ఎంత బాగుందో చక్కగా. శారీ కూడా బాగా షైనీగా మెరుస్తుంది.
మెరుస్తుంది
ఆ ఫ్లవర్ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ చాలా చాలా బాగుంది శారీ.
బ్లౌజ్. ఇందులో ఎలా ఉంటుందంటే మేడం, ఒక బండల్ తీసుకుంటే ఇలాగ మీకు 8 colours, 8 different different colours ఉంటాయి, చాలా బాగుంటాయండి.
ఓకే.
డిజైన్లు కూడా మీకు ప్రతి బండల్లో డిజైన్లు కూడా మారుతూ ఉంటాయి.
అవునా?
ఇది ఒక డిజైన్ ఇచ్చోండి, మళ్ళీ ఇది ఇంకొక డిజైన్, మళ్ళీ టోటల్గా టేస్ట్ మారిపోతుందండి.
ఆహా, ఇది ఇంకొక డిజైన్,
డిజైన్ చాలా బాగుంది చూడండి, సూపర్ ఉంది,
డిఫరెంట్ టేస్ట్ అయిపోయింది సార్ అసలుకి. ఇది కూడా చూడండి అసలుకి కలర్స్ డిజిటల్ చక్కగా సూపర్గా ఉందన్నమాట, బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగుంది. ఇదంతా ఏంటంటే మేడం వీవింగ్లో ఉందండి, ఇదంతా వీవింగ్లో జరీ ఉంది, షైనింగ్ జరీ వీవింగ్లో ఉంది.
అవును, వీవింగ్ జరీ,
డైలీ వేర్లో వీవింగ్ జరీలో మనం ఏంటంటే తక్కువ రేంజ్లో ఇస్తున్నాం.
ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
యాక్చువల్గా మేడం దీని గురించి ఇంకో క్లారిటీ చెప్తాను.
Okay sir.
ఈరోజు చాలా కష్టంగా ఈ ఐటమ్ని మేము మన వీడియోలో తేగలిగాం, ఎందుకంటే ఈ స్టాక్ ఇలా పార్సల్ ఓపెన్ అవుతుంది, ఇలా లాగేసుకుంటున్నారు, అలా సేల్ అయిపోతుంది ఈ ఐటమ్.
ఓకే. <chuckles> అవును.
ఎందుకంటే డిజైన్లు చూడండి ఎలా ఉన్నాయో, ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి అన్నీ కూడా, ఇవన్నీ అవే చూడండి.
ఓకే. ఇవన్నీ అవేనండి డిజైన్స్ మొత్తం. ఓకే.
ఇక్కడ వరకు వీడియో వరకు రానివ్వట్లేదు జనాలు, అక్కడే పార్సల్ ఓపెన్ అయిన వెంటనే లాగేసుకుంటున్నారు.
<chuckles> ఓకే.
ఎందుకంటే ఇది ప్రైస్ ఓన్లీ 259 రూపీస్, 259.
ఓన్లీ ఫర్ 259. ఇది హ్యాపీగా మీరు బాక్స్లో పెట్టి అసలు ఎంత మంచి ప్రాఫిట్కి సేల్ చేయొచ్చు సార్ నిజంగా అసలు.
ఈజీగా చాలా మంచి ప్రాఫిట్కి అమ్ముకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ డోలాలోని కొత్తలో కొత్త డిజైన్, ప్యాటర్న్ కూడా కొత్తది, మోడల్ కూడా కొత్తదండి, చాలా బాగుంటుంది ఈ మోడలు.
ఓకే.
చూడండి పళ్ళు
ఇది పళ్ళు. ఓకే. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. టూ సైడ్స్ కూడా మనకి షార్ట్ చిన్న బోర్డర్ ఇచ్చేసారు, చాలా బాగుంది. మనకి టోన్ టు టోన్ కలర్ కాంబినేషన్లోనే ప్రింట్ అనేది డిఫరెంట్ అవుతుంది బ్లౌజ్కి.
మధ్యలో వచ్చేది కూడా మేడం వీవింగ్ జరీ, ప్రింట్ కాదు.
ఆహా, ఓకే, వీవింగ్ జరీ.
ఇది కూడా వీవింగ్ జరీతో ఉంటుందండి, చాలా బాగుంది.
Okay sir.
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి.
అవునా? ఆహా, బేబీ పింక్.
పింక్
అసలు కలర్ మ్యాచింగ్ చూసారా, డిఫరెంట్గా ఉందండి colour matching.
Super colours, చాలా బాగుంటాయి కలర్స్.
Okay sir.
చూడండి, మొత్తం 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్, only 375 rupees,
మరి cost sir? Only for 375.
375. Next item చాలా బాగుంటుందండి, జార్జెట్ రిచ్ పళ్ళు.
Okay.
చూడ సిల్వర్లో చూడండి, ఇది రిచ్ పళ్ళు విత్ టజల్స్ కూడా ఉన్నాయండి.
అది కూడా సిల్వర్. ఓకే. చూడండి చక్కగా రిచ్ పళ్ళు.
చూడండి,
శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, కొత్త కలర్స్ కదా సార్ అసలుకి.
కొత్త న్యూ కలర్స్ వచ్చాయి ఈసారి ఇందులోని, చాలా బాగుంది.
అవును. అండ్ మనకి Rich blouse.
Super colour combination ఉందండి. కలర్స్ కూడా చూపిస్తా చూడండి. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి, కొత్త కలర్స్ అన్నీ కూడా.
okay.
చూడండి, పర్పుల్ కలర్ కూడా బాగుంది, బ్లూ కలర్ కూడా సూపర్గా ఉందండి.
మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ చక్కగా పింక్ కలర్.
చూడండి, పింక్ కలర్.
అసలు ఎంత బాగున్నాయి చూసారా కలర్స్. కలర్స్ చూసి తీసుకెళ్ళిపోతారండి కస్టమర్స్.
6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఓన్లీ
మరి cost sir?
499,
Only for 499.
499.
Super sir.
Next madam, Dharmavaram silk పట్టులో మీనాకారి డిజైన్లోని కొత్త డిజైన్ అండి. ఫోల్డింగ్ క్వాలిటీ మోడల్ చాలా చాలా బాగుంటుందండి.
అవును, చాలా లైట్ వెయిట్ పట్టు శారీ అని చెప్పచ్చండి.
ఒకసారి మొత్తం ఓపెన్, లైట్ వెయిట్గా ఉంటుంది మేడం, సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడండి.
అవును. సో చూసారా ఎంత బాగుందో, చక్కగా కాపర్ జరీ వీవింగ్ వచ్చింది sir two sides కూడా.
Copper zari with meenakari, 2 sets same border ఉంటుందండి. రిచ్ పళ్ళు ప్లస్ కొంగు కలర్దే బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
అవును,
మంచి బ్రొకెట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో, క్లాసీ లుక్, చాలా క్లాసీ లుక్ అండి.
చాలా చాలా బాగుంది సార్ నిజంగా. మంచి క్లాసీ లుక్ ఉంటుంది. అవును.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఇది. ఇచ్చోండి, ఇందులో అంతా ఇప్పుడు new update, new creation, new models వచ్చాయండి. ఇలా మొత్తం లాంగ్గా పెడతాను, మీకు ఈజీగా అర్థం అవుతుంది, అంటే మోడల్ ఎలా ఉంది, వెరైటీ ఎలా ఉంది.
ఓకే. డిజైన్స్ కలర్స్ అర్థమైతే.
ఇలాగా చూడండి, మీరు కూడా మీ కస్టమర్స్కి ఇలా పెట్టి చూపించండి. టజల్స్ కూడా చూడండి, మీకు అటాచ్డ్ టజల్స్ కాదు, చీర నేత నుంచే తయారైన టజల్స్ కూడా ఉన్నాయి మీకు.
ఓకే. అవును.
అంటే ప్యూర్ది ఒక ఒరిజినల్గా లుక్, ప్యూర్ లుక్లో ఉంటుంది మీకు, చాలా బాగుంటుందండి.
అవును.
చూడండి, ఇందులో ఇలాగ 5 కలర్స్ ఉన్నాయి.
5 కలర్స్ సార్.
అంటే ఇందులో డిజైన్లు కూడా మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి. మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు, ఇందులో ఒక లిమిట్ అనేది లేదు.
అచ్చా! ఓకే. ఓకే.
అంటే మేము కూడా ఇదేం చేసామంటే డిజైన్లు ఎక్కువ వస్తున్నాయి, సింగిల్ సింగిల్ ఆప్షన్ పెట్టేసాం ఇందులో మీకు అన్ని తీసుకోవచ్చు.
ఆహా! అంటే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. మరి cost sir?
Only 780 rupees, 780.
Only for 780. Okay.
ఇంకా నెక్స్ట్ వర్క్లో డైలీ న్యూ కాన్సెప్ట్, డైలీ వేడివేడి పకోడీ ఐటమ్స్.
అవును. అసలు ఎన్ని రకాలు ఉన్నాయి సార్ మీ దగ్గర రెడీగా వర్క్?
ఇప్పుడు రెడీగా అయితే 100 వెరైటీస్ ఉన్నాయి షాప్లో అవైలబుల్గా, 100 ఐటమ్స్ న్యూ.
100 చూసారా? ఎన్ని ఇంకా రోజు వస్తుంటాయి కదా!
ఇంకా రోజు వస్తూనే ఉంటాయి, డైలీ పార్సల్స్ వస్తూనే ఉంటాయి.
<chuckles> అవును. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, చక్కగా టూ సైడ్స్ కూడా మనకి ఆ బోర్డర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చక్కగా. అండ్ శారీలో కూడా మనకి ఈ విధంగా చక్కగా షైనీగా lines, zari lines క్రాస్గా వచ్చినాయి.
లైన్స్ ఉన్నాయి, zari lines, cross zari lines.
అండ్ మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా ఫుల్ మొత్తం వర్క్ ఇచ్చేసారండి. ఇటు సైడ్ చూడొచ్చు, ఫుల్ మొత్తం కూడా నెక్ అంతా కూడా వర్క్ ఇచ్చేసారు. బాగుంది సార్.
ఇంకా లుక్ తెలియాలంటే ఇలా చూడాలి మీరు, ఒరిజినల్ లుక్ చూడండి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుందండి.
అవును, కలర్ కాంబినేషన్ ఎగ్జాక్ట్గా లుకింగ్ తెలియాలి అంటే ఇలా. అవును
మళ్ళీ దీనికి మంచి నైస్ వడ్డనం బెల్ట్ కూడా వస్తుందండి ఇలా.
సార్. ఓకే.
ఇందులో కలర్ మ్యాచింగ్ వర్క్ మీకు ఏ కలర్ ఉంటుందో ఆ కలర్దే మీకు బెల్ట్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది చూడండి, కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉంటాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా.
Okay sir.
కలర్ మ్యాచింగ్కే తీసుకోవాలండి, అలా ఉన్నాయి కలర్స్ అయితే.
చక్కగా మీకు వచ్చేసరి. అవును సార్,
అబ్బా సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
మంచి 5 కలర్స్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో. మరి cost sir?
Only 710 rupees, 710.
Only for 710.
Next మనం మళ్ళీ వచ్చేసింది ఐటమ్ అనుకోవచ్చు.
Okay. <laughs>
ఈరోజు అయితే డబల్ చూపిస్తున్నారు ఈ ఐటమ్ అనుకోవచ్చు అండి. ఇందులో ఏముందో రహస్యం చూపిస్తాం మీకు ఈరోజు.
రహస్యం అంట, <chuckles> it's a secret.
ఇచ్చోండి కొంగు Rich పళ్ళు, రిచ్ పళ్ళు తర్వాత కూడా పెద్ద బూటీస్, తర్వాత చిన్న బూటీస్.
Okay, చిన్న బుటీస్
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి, నెంబర్ 1.
చాలా చాలా బాగుంది సార్ నిజంగా.
మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్.
శారీ డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది ఈ విధంగా.
లాస్ట్లో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేదు, అందుకే బ్లౌజ్ చూడమన్నా మీకు.
బ్లౌజా? అవును సార్, బ్లౌజ్ లేదు దీంట్లో.
బ్లౌజ్ లేదు, బ్లౌజ్ ఉంది ఇక్కడ, వర్క్ బ్లౌజ్.
ఓకే. ఆహా,
ఈ వెరైటీ పైన మనం ఇస్తున్నాం వర్క్ బ్లౌజ్. చూడండి, ఇది సీక్రెట్.
సో ఇది సీక్రెట్.
వర్క్ బ్లౌజ్ కూడా మీకు రేంజ్ కూడా చాలా చాలా తక్కువ రేంజ్లో ఇస్తామండి ఈరోజు.
ఓకే,
బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లో మీరు మార్కెట్లో 800 900 రేంజెస్లో మా అక్క చెల్లెలు కొంటున్నారు, మోసపోతున్నారు.
అవునా?
అలా మోసపోవద్దు, ఈ అన్నయ్య దగ్గరికి రండి, మీకు తక్కువలో తక్కువ రేట్లో ఇస్తాడు. ఇదిగోండి 6 కలర్స్ది matching set with catalogue combo box ప్యాకింగ్లో ఓన్లీ 590 rupees, 590 rupees, 590.
ఓకే, మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పండి sir. Only for 590 rupees. So ఎప్పుడు ఈ శారీస్ చూసి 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 రొటీన్గా కాకుండా డిఫరెంట్గా కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ కావాలంటే వెంటనే పర్చేస్ చేసేసేయండి.
ఇది పర్చేజ్ చేస్తారో చేయరో నేనైతే గ్యారంటీగా చెప్తున్నా, స్టాక్ ఇది ఎగిరిపోద్ది.
చాలా చాలా బాగుంది.
ఎందుకంటే న్యూ కాన్సెప్ట్లో చాలా బాగుంది, బడ్జెట్ వైజ్గా చాలా బాగుంది, లుక్ కూడా చాలా బాగుందండి.
<chuckles> అవును సార్, చాలా బాగుంది. అవును.
నెక్స్ట్ కూడా పట్టులోని మేడం, ధర్మవరం సిల్క్లోనే న్యూ కాన్సెప్ట్లో న్యూ డిజైను.
ఓకే,
ఇదంతా వీవింగ్లోనే మీనా జరీ వీవింగ్ వస్తుందండి. చాలా బాగుంది మోడలు.
అచ్చా, ఓకే.
శారీ ఫోల్డింగ్ చాలా బాగుందండి చూడండి. ఇలాగా కొంగు టజల్స్, రిచ్ పళ్ళు, ప్లస్
లైట్ వెయిట్ పట్టు మీనా అండ్ మనకి సెల్ఫ్గా ఇట్లా వచ్చినాయి, అంటే సెల్ఫ్ జరీ లైన్స్ ఉన్నాయి, దాని మీద మళ్ళీ మీనాకరీ కూడా ఉంది చూడండి.
జరీ లైన్స్లోనే మీనాకరి ఉంది మొత్తం. ప్లస్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డిఫరెంట్ షైనింగ్ కూడా ఉందండి, షైనింగ్ కూడా చాలా బాగుంది, మిక్స్డ్ అలా ఉంది సార్.
డిఫరెంట్ సార్ మనకి పింక్ జరీ కాపర్ జరీ మిక్స్డ్గా ఉంటే ఎలా ఉంటుంది, సో వీవింగ్ అలా ఉంది, చాలా బాగుంది. అండ్ మనకి
గ్యాప్ లేకుండా మీకు బ్రాకెట్ బ్లౌజ్ చాలా బాగుందండి. ఈ మోడల్ కూడా చాలా న్యూ కాన్సెప్ట్లో న్యూ మోడలు.
Okay sir.
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఇలా లాంగ్గా పెడితే ఈజీగా అర్థమవుతుంది చూడండి. ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీ డిజైను చూడండి.
ఓకే.
ఇందులో మీకు 4 పీసెస్ చూపిస్తున్నానండి. ఇందులో కూడా 4 కలర్స్ 5 కలర్స్ చూపిస్తున్నా. కాకపోతే ఇందులో కూడా మీకు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, చాలా బాగుంటాయండి.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది, మోడల్ సూపర్ చూడండి.
ఓకే. అసలు అన్నీ ఈరోజు డిఫరెంట్ కలెక్షన్ అని చెప్పాలి.
ఇలాగా చెప్పొచ్చు.
పట్టు శారీస్కి చక్కగా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట.
ఇది చూడండి ఎలా ఉందో, చాలా బాగున్నాయండి.
మరి ఇది కాస్ట్ సార్ ఈ శారీస్?
ఓన్లీ 790 రూపీస్, 790, 790.
ఇది కూడా సేమ్ కాస్ట్ 790. Okay sir.
ఇందులోనే ఇంకొక డిఫరెంట్ ఐటమ్ బిగ్ బార్డర్ అండి.
ఈరోజు పండగ అని చెప్పాలా, పట్టు చీరలు బెస్ట్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళకి.
అన్ని పట్టులో చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయండి ఈరోజు.
అవును,
కలెక్షన్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. మొన్నటి మన వీడియోకి ఈ రోజుకి చాలా వెరైటీస్, చాలా మోడల్ మారిపోయి చూడండి.
చాలా వేరియేషన్స్ వచ్చేసాయి సార్. అవును.
ఇది కూడా సూపర్గా ఉంది చూసారా, చూడండి రిచ్ పళ్ళు,
చాలా బాగుంది సార్. అసలు దీనికి దీనికి అసలు సంబంధం లేదు, డిజైన్ కానీ colours.
సంబంధం లేదు, డిఫరెంట్ Brocade blouse.
Blouse okay
ఇది మొత్తం శారీ డిజైనింగ్ ఇలా ఉంటుందండి బిగ్ బార్డర్లో.
okay sir. Big border concept.
ఇంక ఈ బిగ్ బార్డర్తో ఇలాగే పెడతాను, మీకు బార్డర్ ఈజీగా అర్థమవుతుంది. ఇంకా శారీలో అయితే మీకు బూటా ఉందండి, చాలా బాగుంటుంది కాంబినేషన్.
కలర్స్ చూసారా అసలు చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
అన్నిట్లో డిఫరెంట్, ఆ వెరైటీలో డిఫరెంట్ కలర్స్, ఈ వెరైటీలో డిఫరెంట్ కలర్స్ అండి.
అవును సార్.
ఇచ్చోండి మొత్తం ఈ అన్ని వెరైటీస్ ఈ పట్టు చూపించాను కదండి.
సో టోటల్గా 5 కలర్స్ వస్తాయి ఇలా
ఇందులో మీకు ఈ 2 కలర్స్ నచ్చాయంటే 2 కూడా తీసుకోవచ్చు, ఆ 2 నచ్చితే ఆ 2 తీసుకోవచ్చు, మీ ఇష్టం.
తీసేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇందులో ఎందుకంటే ఇందులో సెట్ వైజ్ అనేది ఎందుకు పెట్టలేదంటే మేడం, ఇందులో 10-12 కలర్స్ కూడా వస్తుంటాయి. అంటే షేడ్స్ చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ చాలా ఉంటాయి.
అవును
ఇప్పుడు 12 పీస్ సెట్ అంటే మా అక్క చెల్లెలు కొంచెం కష్టం అవుతుంది, రెండు రెండు తీసుకుంటే ఈజీగా అమ్ముకోవచ్చు, అంటే యాడ్ చేసుకోవచ్చు మీరు తీసుకున్న స్టాక్లో ఈ వెరైటీ కూడా.
ఓకే, అవును కదా సార్. ఓకే సార్, మరి ఇది కూడా 799.
799 99.
Okay
Next catalogue combo box ప్యాకింగ్లో ఈ వెరైటీ డిజిటల్ ప్రింట్లో చాలా బాగుందండి, సూపర్ సేలు.
ఓకే, జరీ.
మొత్తం మీకు ఇది జరీ చూడండి,
అవును, అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే చాలా మెత్తగా ఉంది, చాలా స్మూత్ ఉంది.
మెత్తగా ఉంది క్వాలిటీ.
మనకి మొత్తం కూడా పళ్ళు పాటలో జరీ వచ్చేసింది.
చూడండి
అండ్ శారీ అంతా డిజిటల్ ప్రింట్ స్టైల్ ఫ్లేవర్, కింద బార్డర్లో కూడా చూడండి చాలా చాలా బాగుందన్నమాట.
క్వాలిటీ బాగుంటేనే మీ దగ్గర కూడా సేల్ అవుతుంది కదండి.
అవును సార్.
ఇప్పుడు నేను ఇప్పుడు వీడియోలో ఇది బాగుంది ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పి ఓ 10 సార్లు ఏమో అరిచి అరిచి ఇది బాగుంది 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 అంటే చాలా వీడియోస్ అలా వస్తూ ఉంటాయేమో, నేనైతే చూడను.
ఇది బ్లౌజ్. అవును,
బాగుంది బాగుంది బాగుందమ్మా అక్క అక్క తీసుకొని తీసుకోండి అంటే తీసుకుంటారు, మీరు చెప్పే మాటకి తీసుకుంటారు.
అక్కడికి వెళ్ళాక సేల్ అవ్వాలి.
అక్కడికి వెళ్ళాక సేల్ అవ్వకపోతే మా చీరలు ఇక్కడ మాట్లాడవు, మీ దగ్గరికి వచ్చిన తర్వాత మాట్లాడతాయి. అంటే అది ఆటోమేటిక్గా సేల్ అవ్వాలి, సేల్ అవుతేనే అక్కడ మీరు గెలిచినట్లు, లేకపోతే ఇంకా మనం ఓడిపోయినట్లే.
ఓకే
అది చూడండి ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటాయి.
ఓకే.
మా చెల్లెమ్మ కూడా చెప్తూ ఉంటారు, ఇవన్నీ డిఫరెంట్గా మాట్లాడతారు ఏంటి ఇది అని.
అంటే జనాలకి మనకి చెప్పడం కాదు సార్, అది చూపించాలా అనేది అంతే కాన్సెప్ట్ అది.
చూపించాలి, వర్కౌట్ అవ్వాలండి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత వర్కౌట్, నా దగ్గర వర్కౌట్ అయిపోవడం పెద్ద మాట కాదు. నేను ఇది ఒక 10 పార్సల్ పెట్టి అమ్మడం పెద్ద మాట కాదు. మీ దగ్గర సేల్ అవ్వాలా, మీ దగ్గర సేల్ అవుతే ఇవన్నీ గెలిచినట్లు, లేకపోతే ఓడిపోయినట్లే.
అవును,
ఇది చూడండి, ఇది విత్ క్యాటలాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ఓన్లీ 320 రూపీస్, 320,
ఓన్లీ ఫర్ 320, 320 రూపాయలు కేవలం.
20 రూపాయలు.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ అబ్బాబ్బాబ్బా సూపర్ వెరైటీ అండి. ఇదైతే ఎవరు వదలరు, తీసేసుకుంటారు, తొందరగా తీసుకుంటారు.
అవునా?
ఇది చూడండి బ్లౌజ్ ఏదో డిఫరెంట్గా ఉంది.
ఓకే, చూపిస్తానే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే శారీ డిజైన్ నిజంగా పక్కా హిట్ అయిపోతుంది.
ఇది చూడండి, ఇది కూడా అలాగే ఉందండి, మన వీడియో దాకా రానివ్వట్లేదు, లాగేసుకుంటున్నారు జనాలు.
అవును, అసలు ఎంత బాగుందో సార్, చక్కగా ప్లెయిన్ అన్నట్టే ఉంది కానీ బోర్డర్ చూడండి, ఇది థ్రెడ్ వీవింగ్ ఉంటుంది కదా, సో ఆ వీవింగ్ మధ్యలో చక్కగా షైనింగ్గా లైన్స్ కూడా ఉన్నాయి.
లైన్స్ కూడా ఉన్నాయి.
చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ,
లుక్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది లుక్ వైజ్గా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
చూడండి ఇందులో కూడా మీకు ఇంకా ఇందులో స్పెషల్ ఏంటంటే మీకు సాటిన్ బ్లౌజ్,
మెయిన్ కలర్స్ కూడా హైలైట్ ఉంది. శాటీ మీద బాందీ డిజైన్లో బ్లౌజ్
మన డిజైన్ది బ్లౌజ్ ఇలాగా బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ అండి.
ఎంత బాగుందో కదా చాలా.
ఇది చూడండి Colour matching
okay sir.
చాలా బాగున్నాయి కలర్స్.
చూడండి, టోటల్గా ఇందులో 8 కలర్స్ ఉన్నాయండి.
Different different. Okay sir.
8 colours with catalogue combo box ప్యాకింగ్లో వస్తుందండి. చాలా బాగుంటుంది.
ఎంత బాగున్నాయి కలర్స్ ఇక్కడ చూసారా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది చూడండి, స్టాక్ కూడా మీకు ఇక్కడ రెడీగా ఉంది మొత్తం.
అవునా, ఎన్ని కావాలంటే అన్ని సెట్లు తీసేసుకోవచ్చు.
ఎన్ని సెట్స్ కావాలి చెప్పండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎన్ని కావాలంటే అన్ని సెట్స్ తీసుకోవచ్చండి మీరు.
ఓకే, మరి cost sir?
Only 365 rupees, 365.
Only for 365.
Next variety చాలా బాగుంటుందండి. ఈ 3D border. 3D border అయితే అందరికీ తెలుసు.
3D border.
3D border అందరూ 300 ప్లస్లో కొంటారు. ఈరోజు నేను తెచ్చిన 300 మైనస్లో.
<laughs> వాళ్ళ చెప్పారు సార్, 300 ప్లస్ 300 మైనస్.
ఇది చూడండి, ప్లస్లో కొంటున్నారు, నేను 300 మైనస్లో ఇస్తా ఈరోజు.
ఓకే.
ఇది చూడండి, 3D బార్డర్లో మంచి మంచి ప్రింట్స్, మంచి మంచి డిజైన్స్, శారీ విత్ బ్లౌజ్లో వస్తుందండి.
So
ఇందులో మీకు 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. కలర్ మ్యాచింగ్ అన్నిట్లో కూడా చాలా బాగుంటాయి కలర్స్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా చాలా వస్తాయండి.
ఓకే.
ఒక పర్టికులర్గా ఒక డిజైన్ అనేది ఉండదు, ఎందుకంటే ఇందులోని డిజైన్లు చాలా వస్తాయి.
ఆహా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ అవేనా సార్?
ఇవన్నీ అవేనండి. ఇక్కడ పెట్టేస్తున్నారు, ఒక పార్సల్ మీకు పెట్టాను, ఇంకోండి.
ఆహా, ఓకే, ఇవన్నీ అవే.
ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయి.
డిఫరెంట్గా ఉన్నాయి సార్. మరి cost sir?
Only 270 rupees, 270, 30 rupees minus.
Only for 270. Okay, 30 rupees minus. <chuckles>
ఇంకా నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చాలా బాగుందండి. క్రాస్ సెట్ లాగా. క్రాస్ సెట్ అంటే కిందన మీకు thread sequence, zero sequence work వస్తుంది, దాన్ని క్రాస్ సెట్ అంటారండి.
బా అసలు శారీ ఓపెన్ చేస్తే ఆ లుక్ చూడండి అసలు ఎంత బాగుందో.
చూడండి ఎంత బాగుందో, సూపర్.
మంచి మంచి డిజైనర్ శారీస్ ఉంటాయి చూడండి. అబ్బా ఎన్ని వేలో అనుకుంటారు, కానీ ఇక్కడ చూడొచ్చు
చూడండి కిందన బార్డర్లో వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది సార్.
మీకు అది బ్లౌజ్
మెయిన్ ఇక్కడ మీకు హైలైట్ కనిపిస్తుంది చూడండి, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అండ్ సీక్వెన్స్ కూడా వచ్చేసింది.
చూడండి,
సో ఇక్కడ శారీ అయితే చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సూపర్ క్వాలిటీ చాలా బాగుంది. మీరు ఇలాంటి శారీస్ కూడా ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు ఇంట్లో అమ్ముతూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఏం చేయాలో ఇలా పట్టుకోవాలి.
అవును సార్.
ఇలా కొంగు నుంచి పట్టుకొని ఇలా పెట్టి ఇచ్చోండి, ఇలా పెట్టేయాలి స్ట్రైట్గా. ఇలా పెడితే ఫాస్ట్గా సెల్ అయిపోతాయి. మీరు మడత పెట్టి చాలా ఈజీ అండి ఇలాగా చేయడం.
ఓకే.
ఇగోండి, ఇలాగ పెట్టి ఒక చిన్న క్లిప్ ఉంటుంది, క్లిప్ పెట్టడమే. క్లిప్ పెట్టేస్తే హ్యాంగ్ చేసేస్తే దీని లుక్ మారిపోద్ది మొత్తం.
శారీస్ ఎలా చూపించి సేల్ చేయాలో కూడా మంచి గైడెన్స్ ఇస్తున్నారండి.
ఇచ్చోండి, ఇలా పెట్టేస్తే చాలు.
ఓకే.
మేడం మీరు ఎంత ఫాస్ట్గా చేయగలుగుతారా?
లేదు సార్. <chuckles>
చేయండి చేయండి. చూడండి ఇప్పుడు దీని మోడల్ చూసారు ఎంత బాగుందో.
అవును. ఎంత బాగుందో చూడండి.
ఇలా మీరు క్లిప్ పెట్టి హ్యాంగ్ చేస్తారనుకోండి, మీ దగ్గరకు వచ్చే అక్క చెల్లెలు చూసి అక్క ఇదేం రేటు, చెల్లి ఇదేం రేటు అని అడుగుతారు.
అంతే.
అడిగి తొందరగా తీసుకుంటారు.
<chuckles>
చాలా బాగుంటుంది మోడల్. ఇలా చూడండి, ఇలా చూపించేటప్పుడు లుక్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కలర్స్ చూసారా.
చాలా బాగున్నాయి సార్ అసలు. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. Brown colour, blue colour, blue colour కూడా చాలా బాగుంది.
అన్ని కలర్స్ వచ్చేసాయి సార్ చక్కగా.
టోటల్గా ఇందులో మీకు 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉందండి. ఇది మీకు కవర్ ప్యాకింగ్ ఫోటో వస్తుంది, దాంతోపాటు ఇదిలాగా క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది.
క్యాట్లాగ్ కూడా వస్తుందా?
క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుందండి. ఇదిగోండి ఇలాగా కలర్.
ఎంత బాగున్నాయో చూసారా, మంచి డిజైనర్ శారీస్. మరి కాస్ట్ సార్?
ఓన్లీ 350 రూపీస్.
350యా?
350, 350, 350 రూపాయలు.
350 రూపాయలా? చాలా షాకింగ్ ప్రైస్లో ఉంది.
ఈరోజు ఈ స్పెషల్ పట్టులోని వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఒక వెరైటీ నేను ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో పెట్టానండి.
ఓకే.
మీకు మన పట్టు ధర్మవరం పట్టు సెక్షన్లో ఈ వెరైటీ మీకు అవైలబుల్గా ఉంటుందండి.
ఓకే.
ఆన్లైన్లో అంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఈరోజు 2 స్పెషల్ కలర్స్ చూపిస్తాను. అందులో మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు. నో సెట్ వైజ్ ఇందులోని. ఇది చూడండి
ఓకే. ఇది బ్లౌజ్, పళ్ళు,
బ్లౌజు, ఇది చూడండి ఇదిలాగా కొంగు,
శారీ మొత్తం చూడండి చక్కగా పీకాకు, బ్యూటిఫుల్ బోర్డరు, బ్యూటిఫుల్ శారీలో డిజైన్.
ఇది మొత్తం శారీ డిజైన్. యాక్చువల్ రేంజ్ కూడా ఇది అదే 1200-1300 రేంజ్ అండి. ఇది చూడండి ఇలాగ మీకు సింగిల్ కలర్లోనే ఇదొక కలర్ అవైలబుల్గా ఉంటుందండి.
Okay sir.
ఇది చూడండి ఈ బ్లూ కలర్ ఒకటి, Goldish And bluish, ఈ 2 కలర్స్లో మీకు ఇందులో ఒకటి అందులో ఒకటి ఇలా ప్యాకింగ్ కూడా ఉంటుందండి.
ఆహా! okay. 2 colours.
పట్టు ఫోల్డింగ్లోనే మీకు
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి సార్ పక్కన చూస్తుంటే.
ఇది చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి స్పెషల్గా.
ఇవన్నీ మొత్తం అవేనా?
ఇవన్నీ అవే కాదండి, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్గా మీకు 1000 రూపీస్ నుంచి 1100 దాకా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
స్పెషల్గా ఈ డిజైన్ నేను స్పెషల్ ఆఫర్ రేట్లో పెట్టానండి. ఓన్లీ 510 రూపీస్.
510?
510, 510 రూపాయలు.
510.
510లో కూడా మీకు ఇందులో బ్లూలో ఎన్ని పీస్ కావాలంటే తీసుకోవచ్చు, గోల్డ్లో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇలాగా ఇదొకటి ఇదొకటి ఇలా రెండు తీసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు.
ఇలాంటి bumper offer,
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, no set wise.
super super bumper offer ఇచ్చేసారు. అంటే ఈ బంపర్ ఆఫర్ ఎప్పుడు వీడియో ఫస్ట్లో ఇస్తారు, ఈసారి లాస్ట్లో ఎండింగ్లో ఇచ్చారు.
ఇస్తా లాస్ట్లో ఇచ్చాం మా అక్క చెల్లెలు మొత్తం వీడియో చూడాలని.
అది
అది మొత్తం వీడియో చూడట్లేదు, ఇలా స్కిప్ చేసేస్తున్నారు. ఎందుకంటే అలవాటు అయిపోయింది.
అందుకోసం లాస్ట్లో పెట్టారు.
ఆ చిన్నపిల్లలు ఫోన్లు తీసుకుని ఇలా ఇలా చూస్తుంటారు, పెద్దలు కూడా అలాగే అలవాటు అయిపోయింది ఇలా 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 క్లిప్పులు చూడడం. ఆ క్లిప్పులు చూడండి, అందులో కూడా శారీస్ మోడల్స్ ఉంటాయి, చాలా వెరైటీస్. మావి కూడా చిన్న చిన్న క్లిప్స్ వస్తూనే ఉంటాయండి. కాకపోతే వీడియో చూస్తే మీ బిజినెస్కి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అది.
అవును. Okay sir, thank you sir. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ చేశారు. సో వీడియో మీరు సార్ చెప్పినట్టు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి బ్యూటిఫుల్ మోడల్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు అనమాట. Okay sir, thank you.
Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.